ఆయననే మొత్తం 6 చేపలు పట్టినారు ఇంతవరకు.
అటు అనుకుంటాడు పాపం, కానీ నిజం కాదు అది.
నిజంగా.
పడింది రా వెళ్ళ.
నువ్వు ఒకటేనా పట్టినావా? అన్నీ నేనే.
మనమే పట్టినాం ఆడ జిలేబీలు, జిలేబీలు బాదుషాలు.
లే చూడు, 3
వచ్చింది చూసాడు.
తలకాయలు కాళ్ళు.
అసలుకే రోడ్డు ఏమే కానీ బాగాలేదు, నిదానంగా. కొన్ని ఫోటోలు కొట్టు మామూలుగానే, షార్ట్ వీడియోకి అట్లా మామూలుగా.
చూడండి ఫ్రెండ్స్, గాలానికి అది ఏంది ఎర్ర పెడుతున్నాడు మా బావడిదే.
ఎర్రా రేపు
Sunday కాబట్టి పొద్దు టైంపాస్గా చేపలు పట్టడానికి వచ్చినారు అందరూ. ఓ 10 మంది దాకా వచ్చినాం మొత్తం అందరం.
అబ్బా ఏ
ఆ 10 మందికి 6 చేపలు పడినాయి ఇప్పటికి.
వాణి మామూలుగా ఉంది.
వాడంటే
ఆయననే మొత్తం 6 చేపలు పట్టినారు ఇంతవరకు.
అటు అనుకుంటాడు పాపం, కానీ నిజం కాదు అది.
నిజంగా ఒకటి పట్టలే ఇంతవరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలు పట్టనీకి వచ్చాము.
మామూలుగా జూమ్ చేస్తూ ఉంటావు చూడు, ఒకసారి జూమ్ అయ్యా బెండ్ని జూమ్ చేస్తా ఉన్నా.
కొంచెం గ్యాప్ ఉంది, గ్యాప్ బాగా పెట్టాలా.
ఏం కాదు, ఏ ఎంత మరి
బా
రే రే పట్టుకోరా.
ఏం చెప్పేది దగ్గర పోయినాక
రే అంత పెద్ద రాయి వద్దులే.
అవును సాయిల్ అవుతుంది రే.
ఈరోజు ఏం డీకి ఇష్టపడుతున్నాయా?
పడింది రా వెళ్ళ,
ఈరోజు కూడా
పడింది బా.
వాడికి ఏదో పట్టుకోవడం ఈరోజు.
ఏ బెండ్ ఉంది మరి,
నీకేం శాపం పెట్టినట్టున్నాడు.
బెండ్ పోయింది.
ఇదే ముడిపోతాను చూడ.
ఇది ఏం అట్టంటారు చేపలు.
బావా 7 ఉన్నాయి బావా, 7 చేపలు ఉన్నాయి దాంట్లో.
ఏడే అన్ని పెద్దగా చిన్న
పెద్ద బెండురా
కొన్ని అంత సైజు ఉన్నాయి. పైన ఉన్నాయి.
చోటు వీడు ఆఫ్ చేయండి.
ఏయ్ నువ్వు నీళ్ళ వేరే పైనే పడింది. ఎర్ర మళ్ళీ బాగా పెట్టరా. ఎర్ర మళ్ళీ ఇది తిల్ల, ఎర్ర తిల్ల పూర్తిగా అని చెప్పిన వారే ఉన్నాయి ఎక్కువ.
చూపించుకో.
ఇదిగోండి, ఇది పడుతుంది. ఒరే తీరా
వాడు ఈడ రాయిలు ఇచ్చి గీసి తిరుగుతున్నాడు, ఇరికిచ్చినట్టున్నాడు.
అడిగినా లోటు వాడు చెప్పేప్పుడు ఆ బెండు లాగుతూ ఉంటుంది అప్పుడు అప్పుడు.
ఈయన మా అన్న ఇప్పటికి 7 చేపలు పడ్డాడు. ఈయన చూడు స్మైల్ ఇస్తున్నాడు మెల్లగా.
చూడు ఎర్రలేదు సాయి, అందుకే నాకు
దేబి హర్ష.
ఎర్ర పెట్టరా.
ఉండరా మళ్ళా అది పుట్టి చదివింది అది.
మళ్ళీ ఆడేయి.
నువ్వు అబ్బో ఎర్ర ఉందిరా దానికి.
బెటరా నిన్న లేకపోయినా పెట్టు మళ్ళీ.
పోయిపోరా సామి అట పోయి.
పక్క పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, పక్కన పక్కన
ఫైర్ ఫైర్
ఇది పిచ్చి పులక.
అదరు అదో కొడతాను రా రే, కొడతాను కొడతాను రే.
పక్కన రా నాయనా.
పక్కరండి మళ్ళా.
రామా చిలక రా.
ఏ కొడతాను సాయి, ఒక్కసూరు లాగా రా,
ఉండు ఉండు బాబు,
నువ్వు
నీకు రాదురా సాయి గారు తెలుస్తుంది. అదో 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 కానీ సాయి
ఉండు, లోపల లాగిని, లోపల లాగిని.
ఉండరా
లాగేసింది అది ఎప్పుడో, ఇటు తెలియడంలా లాగేసింది అది ఎప్పుడో.
తినేసింది ఎర్రనే.
వస్తుంది
కొడతాను రే, ఉండు ఉండు ఉండు. ఎదురా
బావ మాటలు విన్నావంటే పోతావు.
ఏ పడింది పడింది.
పడిందిరా.
ఏ
రారా.
ఏమిరా ఇంత అన్యాయమా, ఏమిరా?
కొన్నా ఏంద్రా ఇది?
అదే
రే ఎర్రరా
పట్టుకో తీరా మెల్లిగా
ఏ బామర్ది ఇప్పటికి 5 చేపలు పడ్డాడు,
డైరీ కూడా పట్టుకొని వచ్చాడు ఫ్రెండ్స్.
మొహంగుని.
4 పడ్డాడు.
అది తీరా, అది తీసి అది అందుకు వస్తుంది.
ఏం చేపలు ఇట్టున్నాయి?
జిలేబీ.
జిలేబీ కానీ ఇంత ఎడలుకున్నాయి. మా చెరులో పడే జిలేబీ రా.
అడిగి బెడ తీరా అది మెల్లిగా అది కాలం కాడ
ఏ ఇది వచ్చాడ్రా.
దా మామా, నిధి ఇద్దా మామా, అద్దా
కడితే మెల్లిగా అట్లా. ఏ దీని కాదు అది గుడ్డది, గుడ్డలో వేద్దాము.
మామా, అద్దా మామా.
అసలు లోపల గుడ్డ
మామా
అబ్బా దిగిన దింపింది అది నమ్మది ఇది.
ఊరే ఆయన ఏం కట్టాడు? బెండు ఒకటే మానిపోతాను లోపలికి. చూడు మా ఏం బెండు అది, చూడు మునిగిపోయేది.
ఓకే ఒక లాస్ట్లో మళ్ళీ చూద్దాంలే.
ఒరే సాయి, ఆ బెండులు రా మీ నాయంది రే, ఊరిని మునిగిపోయా చేతగల పాడగల.
మామ పెద్ద చేప పడినాడు.
రెడ్డి కట్టి కట్టెత్తుకుంది పాతది కట్టి.
హర్ష ఒక్కటంటే తీసుకురా.
రే అడిచా, అవి చేపలు పట్టుకుని కట్టి
చేపలు మ్యాన్, గట్టి కావాలి మ్యాన్.
దర ఆడి కింద ఎత్తుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, దీంతో 10 చేపలు పట్టింటాము.
రాళ్ళల్లో తగులుకుంది.
బెండు బెండు బావా, తీ బావా, ఇంకా ఇది ఆయన ఇస్తాను నేను కట్టాల్సి. అరే కట్టిరా రా, కట్టితే రాదు మావా.
దేవ్ బెండు కట్టు, బెండు బెండు
ఎర్ర ఉన్నది.
ఉన్నది చేప చేసా.
మునిగిపోతాయి.
లాగుతా గట్టిగా.
పైన ఉన్నదా?
ఈ వారు
ఇదే ఇదే వచ్చింది. జాగ్రత్త జాగ్రత్త. మనకు ఆ పక్క పక్కనే పోదాం అట్లా. మళ్ళీ ఎక్కువసేపు చేయదు చూడు, ఎక్కువసేపు చేయదు.
ఆ?
వద్దులే నా, నువ్వే తిన్నా. నా మొక్క కూడా నువ్వు వేసుకో.
నువ్వేం పట్టినావు? నేను ముక్కేసుకున్నాను.
ఏం కాదులే, నాకు వచ్చే మొక్క అలా. మీరు ఎవరు
నువ్వు పట్టినా కాబట్టి తేలిపిస్తేనే అయిపోయింది.
సరే.
ఏసి ఇంకనే కట్టి మునిగిపోతాం.
ఉంది బావా, వద్దు బావా.
ఈయన షుగర్ ఎక్కువ.
ఏంది బావా, అట్ట కాదు బావా,
అట్టే కొట్టాలి రావా, అప్పుడే పడేది.
నీకు తెలియలే పట్టడం ఇంకా రాదు కానీ ఈయన ఈ రోజు కాదు కదా ఇంకా ఎన్ని రెడీగా ఉండు చెట్టు.
కొంచెం అని ఉండు బావా.
నేను చెప్పినప్పుడు తీసాలి, ఇప్పుడు వద్దు, పాడే కాదు. మా ఎంఎం ఏనసమా
సరే కానీ బా.
వచ్చినాడు ఊపుతున్నాడు.
ఎవరు
అన్నయ్య వచ్చినాడు.
ఎవరైనా అంటున్నాడు
బాధలు పంచుకోవడానికి వచ్చిన ఫ్రెండ్ రా, నువ్వు ఉండవు దేనికే. నరసింహ వచ్చడా ఆడేపో. ఏడు రాళ్ళ లేకపోయింది ఫస్ట్, ఆడే ఉంటుంది అది పోదు. 1 2 లేకే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఈసారి సాయి మోహన్ తగులుతాడేమో.
బా. అటు చూడు చూడు, focus on the camera. Zoom చేయి.
ఫోకస్.
లాగు లాగు లాగుడా లాగుడా అంతే.
ఏ ఏ!
మళ్ళీ
పడుకోపోతాడు.
నా పడింది పెద్దదే.
ఏ ఏ బా పెద్దదే.
చెప్తులా గమ్మున ఉండాలా.
అన్నీ అలాంటివి పడింది.
పెద్దగా పడినాయి.
ఏ నరసింహన్న ఏ ఏ
తిద్దురా తిద్దురా. రెడీ.
చేతి ఇది అందుకున్నాను, ఓపిక లేదు. ఆడ కూర్చుని ఆడ పడిపోతాను మరి.
అందుకే పోదాం పైగా.
పక్కన
రా వీడియో తీచుడా.
ఇక్కడ ఈ బెండు బెండు వీడియోది బెండు జూమ్ చేయ ఇట్లా ఇట్లా బెండు.
వద్దు వద్దు, మళ్ళీ ఆయన తీసేటప్పుడు రాదు. తీసినాలే కొన్ని బండ్లు.
అదో అదో మరి ఇట్లా జూమ్ తగ్గించుకో.
నువ్వు వదులు సామి, ఫోన్ స్లిప్ అయితే ఇబ్బంది.
మరే ఆయన చేప తిమ్మనరా,
చెప్తే కదా నువ్వు.
తిద్దురా.
ఈయన ఆశ చూడు.
నాలుగు చేపలు తిందింగింది కదా మొత్తం.
నువ్వు లాగు దాన్ని అట్ట సైడ్కి,
ఎలా తిందింగింది మొత్తం.
ఏ చేతు
ఏం కాదు సైడ్కి లాగు.
దిగాలి దిగాలి అలా
నువ్వు గమ్మున ఆడే ఉంది ఒక చేప.
అది ఎప్పుడు అరది ఇందింగిందిరా, మెల్లిగా తీసుకో. లాగా ఒకసారి ఇరికిచ్చిందేమో.
బిన్నా బో బిన్నా బో. లాగో లాగో బి.
వద్దు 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 వద్దు. ఇప్పుడు
మరి తిను.
గట్టిగా లాగాల.
ఎట్లా లాగేది కూడా తెలియదురా నీకా
ఎట్లా నరసింహ అన్న భయం కదా తిన.
భయము.
మీరు లాగురంటే కదా.
వద్దు నువ్వు లాగావన్నప్పుడు నువ్వు తగులుతుందని స్పీడ్గా లాగలా.
బై బై
ఆమటి అడిగింది పెద్ద చేప. అది పడ్డాడుగా.
చోటో ఎన్ని పడినాయే?
ఇవన్నీ మనమే పట్టింది.
అబ్బా అన్సీన్లే,
ఏ ఎవరు పడితే మనమే కదా మొత్తం.
ఎంత చేసినా వాడు పిల్లికే తింటున్నావు
నువ్వు ఒకటేనే పట్టినావా? అన్నీ నేనే.
మనమే పట్టినాం ఆడ జిలేబీలు జిలేబీలు బాదుషాలు.
లే చూడు, 3 కేజీలు పైన ఉంటాయి ఈ పొద్దు.
తిన్నారా?
ఇంకా ఫ్రై రాత్రి ఇంకా.
తింటారా?
ఉండు ఉండు
ఆయన సరే ఎర్ర పెట్టాలరా.
ఎవర్రా
అవార్డు పక్కన.
ఆఫ్ చేయి. సరేలే.
కిందేస్తే పిల్లి పోతుంది.
మేము పట్టిన చేపల్ని చూడడానికి ఎంతమంది వచ్చారో చూడండి పిల్లల్లో. చిన్నప్పుడు మేము కూడా ఇంతే సేమ్ టు సేమ్. ఎవరైనా చేపలు పట్టుకుని వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసేది, అదొక ఆనందము అప్పట్లో మాకు.
ఏ వస్తుంది పిల్లి వస్తుంది.
అవి రెండే బండి మళ్ళీ వల్ల అయ్యి.
చిన్నదే తింటుంది ఇంకా.
మేము పట్టిన చేపలన్నీ ఇవే మామ. వీటిని జిలేబీ, కొంతమంది బొచ్చులు అంటారంట. మీ ఊళ్ళో ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే వీటి కూర ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ఓకే మరి ఉంటాను.
నాది నాది నా నీకు పడింది. అది
కదులుతానే, అదో కదులుతానే.
ఇది బతికింది.
నువ్వు బతికిందే, అన్నీ బతికినాయి.
నువ్వు బతికే ఉన్నాయి కదరా. అరే అరే.
అన్ని పాలుతానే ఉండే.
అదే.
ఇది కూడా చాలా చిన్నది అది.
నాకు గుచ్చుకునేది ఏముంది?